బీజేపీ రాజ్యసభ సభ్యుడు జీవీఎల్ నరసింహారావు విశాఖలో మహాసంక్రాంతి సంబరాల్లో ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. జీవీఎల్ ఫర్ వైజాగ్ పేరుతో భారీ ఎత్తున జరిగిన వేడుకల్లో తెగ సందడి చేశారు జీవీఎల్. ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్స్లో 5 ఎకరాల స్థలంలో బాహుబలి సినిమా సెట్టింగును తలపించే విధంగా గ్రామీణ వాతావరణాన్ని సృష్టించారు. భోగిమంటలు, తప్పిటగుళ్ళు, కర్రసాము ఇలా దేనికి తక్కువ లేదక్కడ. సినిమా ఫీల్డ్ నుంచి సింగర్స్ని రప్పించి గానా బజానా కూడా ఏర్పాటు చేశారు. ఇక మహాసంక్రాంతి సంబరాలకు చివరి రోజున జీవీఎల్ ఓ రిక్షా కార్మికుడిని కూర్చోబెట్టుకుని రిక్షా తొక్కారు. సంప్రదాయ పంచకట్టులో ఉన్న జీవీఎల్ నడుముకు కండువా బిగించి రిక్షా తొక్కారు. అనంతరం ఆ రిక్షా కార్మికుడికి డబ్బులిచ్చారు. ఇందుకు సంబంధించిన వీడియోని జీవీఎల్ తన సోషల్ మీడియా ఖాతా ద్వారా పంచుకున్నారు. ఇటీవల కాలంలో సంక్రాంతికి నెగిటివ్ వైబ్రేషన్స్ పెరిగాయని, దానికి భిన్నంగా మన సంక్రాంతి మన సంప్రదాయం పేరుతో విశాఖలో ఏర్పాటు చేశామన్నారు ఎంపీ జీవీఎల్.
ఈ మధ్య కాలంలో సంక్రాంతి అంటే మరి పండుగ కాకుండా సంక్రాంతి అంటే ఒక రకమైనటువంటి మరి నెగటివ్ యాక్టివిటీస్ చూసాం మనం. ఒక రకమైనటువంటి గ్యాంబ్లింగ్ కానివ్వండి, మరొక పక్క మరి క్యాసినోలు కూడా నడిపినటువంటి సంస్కృతులు చూసాం. అలా కాకుండా అటువంటి తప్పుడు మార్గాల్లో సంస్కృతి వెళ్లకుండా మనందరినీ కూడా మళ్ళీ రూటెడ్గా ఉంచడం కోసం మన యొక్క రియల్ సంస్కృతి, రియల్ మన సంప్రదాయాల్ని కొనసాగించే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.